ఈరోజు అమెరికా
భయ్యా, ఫోన్ తీయండి.
ఈరోజు ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి విధానాలను నిరసిస్తూ అఖిల భారత యువజన సమాఖ్యగా అమెరికా రాయబార్య కార్యాలయం ముందు నిరసనకు రాష్ట్ర స్థాయిలో పిలుపునిస్తే ఎక్కడికక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువజన నాయకులను అరెస్టుల పేరిట తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. భారతదేశ పౌరుల కోసం భారతదేశ పౌరులుగా కొట్లాడుతూ ఉంటే భారతదేశ పౌరులుగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు అమెరికా తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు అమెరికాలో విద్యను అభ్యసిస్తున్నప్పటికీ భారతదేశానికి సంబంధించినటువంటి విద్యార్థులకే చేతులకు బేడీలను వేసి ఇక్కడికి దొంగల్లాగా తీసుకొచ్చినప్పటికీ 56 ఇంచుల ఛాతీ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర ఉన్నటువంటి విదేశాంగ విధానం ఎక్కడ లేదని చెప్పి అదరగొడుతున్నటువంటి ప్రధాని మోడీ ఈ చేతులకు బేడీలేసిన సమయంలో ఎక్కడికి పోయిండని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ట్రంప్ దగ్గర ఒక తొత్తులాగా వ్యవహరిస్తూ ట్రంప్కు ఎదురు చెప్పకుండా భారతదేశంలో మాత్రం ప్రపంచాలకు నేనే పెద్దన్నననే విధానంగా ఇక్కడ ప్రవర్తించడాన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. బీజేపీ నరేంద్ర మోడీ ఇక్కడ విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించడంలో విఫలమైన అనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే అఖిల భారత యువజన సమాఖ్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అమెరికాతో ఉన్నటువంటి అన్ని ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పి. చిన్న చిన్న దేశాలే అమెరికాకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద భారతదేశంలో ఉన్నటువంటి పౌరులంతా దేశభక్తితో ఉన్నటువంటి భారతదేశంకు నాయకత్వం వహించేటటువంటి మోడీ అమెరికాతో పోరాడకపోగా కనీసం మన మీద దాడులు జరిగినప్పుడు ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా లేకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా మొన్నటికి మొన్న భారతదేశ పౌరులను ఉగ్రవాదులు అతి కిరాతకంగా చంపితే పాకిస్తాన్ పై యుద్ధం చేస్తానని చెప్పి సింధూర్ ఆపరేషన్ సింధూర్ పేరిట చేస్తున్నామని హిందుత్వవాదాన్ని ప్రబలింపజేసే ప్రయత్నం చేసిండు తప్ప ఈరోజు పాకిస్తాన్లో దాక్కున్నటువంటి ఉగ్రవాదులను ఒక్కరినైనా భారతదేశానికి పట్టుకొచ్చిందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అక్కడ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపినా అని చెప్పి ట్రంప్ ప్రకటిస్తే కనీసం ట్రంప్కు ఎదురు చెప్పేటటువంటి ధైర్యం కూడా నరేంద్ర మోడీకి లేదు. ఈ విధానాలన్నీ నిరసిస్తూ అఖిల భారత యువజన సమాఖ్యగా ఈరోజు అమెరికా రాయబార్య కార్యాలయం ముందు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే మా అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని, ఈ విధానాలు ఇట్లనే కొనసాగితే దీన్ని జాతీయ ఉద్యమంగా మార్చి భారతదేశ వ్యాప్తంగా ఇదే ఆందోళన కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.